ఆహ్, ఫతేపూర్ సిక్రీ ఇట్లాంటివి ఎళ్లారనుకోండి, ఆ ఏరియాలో పూసల దండలు పది రూపాయలు, ఇరవై రూపాయలకి అమ్ముతారు.
హ్మ్.
మన దగ్గర ఇక్కడ మూడు వందలు, నాలుగు వందలకి అమ్మేవి.
హ్మ్. అదే. అవును. హ్మ్.
ఎందుకని వాళ్ళకి అదొక రొటీన్ బిజినెస్. వాళ్ళ ఇంట్లో అదొక వ్యాపకం.
అవును. హ్మ్.
మీరు విజయవాడ నుంచి అటు తెనాలి ఆ రూట్‌లోకి పోతున్నప్పుడు ఆ వడ్లపూడి దగ్గర అక్కడ పూలు పూలమాలలు అమ్ముతారు.
హ్మ్. హ్మ్.
ఇదివరకటి రోజుల్లో పూలమాల పది రూపాయలకి నాలుగు మూరలు, ఐదు మూరలు ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఒక్కొక్క మూర వంద రూపాయలు, యాభై నుంచి వంద అమ్ముతున్నారు.
హ్మ్.
ఎందుకని? ఇప్పుడు ఆశ ఎక్కువ పెరిగింది.
అవును.
ఇప్పుడు బెంగాల్లో ఆ పరిస్థితి. వీళ్ళందరూ వచ్చేసేసి అక్కడ ఎక్కువ సంపాదన వీళ్ళ కోసం అవుతుంది.
హ్మ్. హ్మ్.
ధరలు పెరిగిపోయినాయి.
హ్మ్.
దాని ఇంపాక్ట్.
అది. అవును. అవును.
ఎందుకు వాళ్ళ పిల్లలు ఇట్లా పని చేయట్లేదు ఇక.
హ్మ్. అదే కదా! అవును.
వీళ్ళు పనోళ్ళు దొరుకుతున్నారు కదా!
హ్మ్.
పైగా పేదరికంలో ఉండేటటువంటి ముస్లింలకి ఆడపిల్లలకి పెళ్లి చేయడము ఖర్చే.
హ్మ్. హ్మ్.
మగపిల్లలకి అమ్మాయి దొరకడము కష్టమే ఈ రోజుల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇండియన్ అమ్మాయిలు.
హ్మ్.
ఇండియన్ అమ్మాయిల ఆశలు ఎక్కువైపోయినాయి ఈ రోజుల్లో.
అవును. అవును.
ఇది వాళ్ళతో తీరుస్తున్నారు.
హ్మ్.
అంటే మా మాటిని మా ఇంట్లో పడుండే అల్లుడు.
అవును.
మా ప- కాస్త ఇక్కడేమో బాధ్యతగా కుటుంబానికి అత్తారింటిని గురించి అంత సీరియస్గా తీసుకోని పరిస్థితుల్లో, అదే బంగ్లాదేశ్ అమ్మాయి ఇక్కడ వాళ్ళ కుటుంబంతో వచ్చి ఉన్నారంటే వాళ్ళు చాలా గౌరవంగా ఉంటారు ఇక్కడ.
హ్మ్.
కాబట్టి పెళ్ళిళ్ళు అట్టా జరిగిపోయినాయి.
అది. అవును. అది.
ఇలాగా బంగ్లాదేశ్లో పెళ్ళిళ్ళయి ఇక్కడ స్థిరపడిపోయినటువంటి కుటుంబాలు కొన్ని లక్షలు ఉన్నాయి.
అవును. హ్మ్.